నెల్లూరులోని వైఎస్ఆర్ నగర్ కొత్తూరు కాలనీల్లో విఆర్ఓ సంస్థ ఆధ్వర్యంలో రెండు ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రాలు ప్రారంభమయ్యాయి. వైఎస్ఆర్ నగర్లోని కుట్టు శిక్షణా కేంద్రాన్ని వైకాపా నాయకులు అతివరపు యానాదయ్య, కొత్తూరులోని టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని స్థానిక మాజీ కార్పొరేటర్ తురక అనితలు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వైకాపా నాయకులు యానాదయ్య, మాజీ కార్పొరేటర్ అనిత, విఆర్ఓ సంస్థ Gandhinagar సర్కిల్ కోఆర్డినేటర్ ఎం గోపాల్, కుట్టు శిక్షకురాలు ధనలక్ష్మి, ఈశ్వరమ్మ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టైలరింగ్ టీచర్లు షాహిదా, రమాదేవి, షాకీరా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తురక అనిత. మొట్టమొదటగా ఈ విఆర్ఓ సంస్థకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఒక నాలుగు దగ్గరలో జరిగాయి. శ్రామిక నగరు, వైఎస్ నగరు, కుమ్మరగుంట కాలనీ, చంద్రబాబు నగరు, వీటన్నిటిలో ఈ విఆర్ఓ సంస్థ పాల్గొంది. ఈరోజు నేను మాజీ కార్పొరేటర్ని. మా వీరి మా ఏరియాలో కూడా ఇట్లాంటి సంస్థ పెట్టాలి అనుకొని ఈరోజు పెట్టడం జరిగింది. అన్నలాగా ముందుండి నడిపిస్తున్నటువంటి వి విఆర్ఓ సంస్థకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి మహిళ ముందడుగు వేయడానికి ఈ సంస్థ తోడ్పడుతుంది. ప్రజలు ఇంకా ఇంకా ముందుకు ఈ సంస్థ ద్వారా ముందుకు వెళ్ళాలని కోరుతూ, ఇప్పుడే కాదు ఎప్పుడైనా ప్రజలకి ముందడుగు వేసి మా భర్త గారైనటువంటి సూరిబాబు గారు ప్రజలకి ఇదే కాదు ఎంత హెల్ప్ చేయడానికైనా ముందుకు నడుస్తారని చెప్పి ఈ సమావేశంలో తెలియజేస్తున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ నగర్కి సంబంధించి విలేజ్ రీకన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక జీవనాధారంగా ఉండేదానికి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా కుట్టు మిషన్లు నేర్పించేటువంటి కార్యక్రమాన్ని ఆ యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో గోపాల్ అనేటువంటి ఈ ఈ యొక్క సంస్థలో పనిచేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన చాలా చురుకుగా పాల్గొంటూ అన్ని ప్రాంతాలను తిరుగుతూ అన్ని దగ్గరలో కూడా ఇలాంటి ట్రైనింగ్ సెంటర్లు, టైలరింగు ట్రైనింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా స్థాపించి ఈరోజు చాలా ప్రాంతాల్లో కూడా చాలామందికి ఉపాధి కల్పించేటువంటి విధంగా వారు చేస్తున్నటువంటి ఈ యొక్క కృషికి అభినందిస్తున్నాం. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి మీరు మీ యొక్క కాళ్ళ మీద నిలబడేదానికి ఒక జీవన ఆధారంగా ఈ యొక్క మిషన్లు నేర్చుకొని మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడకు నా నన్ను పిలిపించి ఇక్కడ గౌరవించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు ధనలక్ష్మి. నేను విఆర్ఓ సంస్థ ద్వారా ఈ కొత్తూరు సెంటర్లో అనిత అక్కగారి ప్రోత్సాహంతో నేను టీచర్గా రావడానికి నిర్ణయించుకున్నాను. సూరిబాబు అన్న, అనిత అక్క వాళ్ళ ఉత్సాహాన్ని ఇచ్చారు నాకు ఇంత దూరం రావడానికి. వీళ్ళ మీద నమ్మకంతో, భరోసాతో నేను ఈ నాలుగు నెలలు ట్రైనింగ్ ఇవ్వడానికి వస్తున్నాను. ట్రైనీస్ మాకు వచ్చేసి ట్వంటీ నెంబర్స్ ఇప్పటికి వచ్చున్నారు. ఇంకా ఐదారు మంది వస్తామంటున్నారు. వీళ్ళందరూ ఈ నాలుగు నెలలు నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని మేము కోరుకుంటున్నాం సార్. సంస్థ ఇంత దూరం వచ్చి వీళ్ళకి ఇదంతా చేస్తున్నందుకు సంస్థ విఆర్ఓ సంస్థకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం సార్.
నా పేరు ఈశ్వరమ్మ. మా శ్రామిక్ నగరు ముప్పై ఒకటో డివిజను. ఈ సూరిబాబు అన్న కానీ, ఈఆర్ఓ సంస్థ కానీ, ఈఆర్ఓ సంస్థ ధన్యవాదాలు. అట్లే గోపాల సాగరావు కూడా ధన్యవాదాలు. ఈ సంస్థ ఏడో ఉండింది మనకు తెలియదు. అట్టాటి దాన్ని ముందుకు తీసుకొచ్చి మహిళలలో బాగా మంచి అభివృద్ధికి రావాలని ఈ టైలరింగ్ ఇచ్చి కుట్టు మిషను మనకు నడపబడింది. అందులో సూరిబాబు అన్న బాగా హెల్ప్ చేశాడు మాకు.
విఆర్ఓ సంస్థ ద్వారా ఫస్ట్ బ్యాచ్లో నేర్చుకున్నాము, బాగానే కుడుతున్నాము. అందుకని విఆర్ఓ సంస్థకి ధన్యవాదాలు తెలుపుకున్నాం.
రమాదేవి మేడం ద్వారా, విఆర్ఓ సంస్థ ద్వారా కుమ్మరిగుంట కాలనీలో టైలరింగ్ ఫస్ట్ బ్యాచ్ నేర్చుకున్నామండి మేము టైలరింగ్. దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సంస్థకి.
విఆర్ఓ సంస్థ ద్వారా టైలరింగ్ నేర్చుకుంటున్నాము. సెకండ్ బ్యాచ్ మేము, వైయస్సార్ నగర్.
ఈరోజు విఆర్ఓ సంస్థ తరపున వైఎస్ నగర్లో టైలరింగ్ రెండో బ్యాచ్ సెంటర్ను మన local Y S Nagar Kummarigunta area incharge sir Yana sir వచ్చి ఓపెన్ చేసినారు. చాలా సంతోషము. మరి విఆర్ఓ సంస్థ ఫస్ట్ బ్యాచ్ జూలై నుంచి డిజ నవంబర్ వరకు ఒక బ్యాచ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు రెండో బ్యాచ్ మొదలైంది. రెండో డిసెంబర్ ఒకటి నుంచి మార్చి వరకు మొదలుతుంది. మరి మొత్తం ఈ వైఎస్ నగర్లో ఇరవై మంది టైలరింగ్ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళకు టీచర్ కూడా రమాదేవి టీచరు ఏం చేస్తుంది. మరి అందరూ ఈ మహిళలు చక్కగా నేర్చుకొని వాళ్ళ ఆర్థిక అభివృద్ధిలో భాగస్వామిగా ఉండి వాళ్ళ జీవనాధారాన్ని పెంపొందించుకోవాలని విఆర్ సంస్థ డైరెక్టర్ గారి ఆకాంక్ష.
నమస్కారం అండి, నా పేరు బాబు, వెల్నెస్ కోచ్ అనమాట. ఈ విఆర్ఓ టైలరింగ్ సెంటర్ అనే ఒక ఓపెనింగ్ సందర్భంగా మన గోపాల్ గారు సో ఇక్కడ కా ఇక్కడ ఉన్న మహిళలకి మంచి ఉద్దేశంతో మంచి ఆరోగ్యం అనేది కలిగించాలనే ఒక మంచి ఆలోచన ద్వారా ఈ టైలరింగ్ ఓపెనింగ్ టైంలో మనకు కూడా ఒక మంచి అవకాశంగా ఇక్కడ పబ్లిక్కి కావాల్సిన హెల్త్ పరంగా ఒక అవగాహన ఇవ్వాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మనకు కూడా ఒక ఇక్కడికి రా రప్పించడం జరిగిందనమాట.